Hi, welcome to my channel. నా వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఇలా వంకాయలన్నీ కట్ చేసుకొని ఒక సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. 4 అంటే ఒక వంకాయకి 4 ఘాట్లు పెట్టుకొని 4 పీసుల్లాగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకొని ఒక మిక్సీ జార్లోకి ఉల్లిపాయ, టమాటా, నెక్స్ట్ ఏంటంటే దాంట్లోనే మళ్ళీ కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. 2 యాలకులు వేసుకోవాలి. తర్వాత లవంగాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే అలాగే కొంచెం గసగసాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఒక 5-6 జీడిపప్పులు వేసుకొని మొత్తం మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. గుత్తి వంకాయ కర్రీ కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ దాంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఏంటంటే అటు ఇటుగా మగ్గే వరకు బాగా వంకాయ అనేది బాగా మగ్గిపోవాలండి. బాగా మగ్గే వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి బాగాన. చూసారా, ఇలాగ ఒక్కొక్కటిగా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై అవ్వాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. మళ్ళీ మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుంటే అటు ఇటుగా కూడా బాగా ఫ్రై అవుతాయి. వాటిలన్నీ పక్కకు తీసేసి పెట్టుకోవాలండి ఒక ప్లేట్లోకి. అదే ఆయిల్లో మళ్ళీ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సీ ముద్ద ఉంది కదండి, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ముద్ద ఉంది కదా మసాలాది, అది కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. పూర్తిగా ఆయిల్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. యాక్చువల్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి విడివిడిగా ఉంటే దాంట్లోనే వేసి రుబ్బేసుకోవాలండి, మిక్సీ పట్టేసుకోవాలి. నా దగ్గర అలా లేదు కాబట్టి కొద్దిగా అర్జెంటుగా చేయాల్సి వచ్చింది కర్రీ కాబట్టి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే దాంట్లో నేనే పేస్ట్ లాగే వేసేస్తున్నాను నేను, చూసుకోండి. మీరైతే నార్మల్గా అల్లం వేరు వెల్లుల్లిపాయలు వేరు వేసుకొని దాంట్లోనే మిక్సీ చేసేసుకోవచ్చు. మొత్తం అంతా ఇలా చూసారా, ఆయిల్ పైకి తేలే వరకు ఇలా వేపుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై చేసుకుని దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలండి. మళ్ళీ అదే మీడియం ఫ్లేమ్ మీద కొద్దిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలన్నీ అందులో వేసేసుకోవాలి. వంకాయలు వేసేసుకొని మసాలా అంతా వంకాయలకు పట్టేలాగా బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. దగ్గర అవనివ్వాలి. కొద్దిగా కుక్ అయినిచ్చిన తర్వాత దాంట్లోనే మళ్ళీ కొద్దిగా వాటరు, అంటే వంకాయ అనేది ఉడకాలి కాబట్టి దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ కాదు, కొంచెమే వేసుకోవాలి వాటరు. వేసుకున్న తర్వాత దాన్ని కొంచెం మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద అలా సిమ్లో ఉడికిన తర్వాత ఇలా ఉడికిపోతుంది. చూసారా, ఇలా దగ్గర అయిపోయిన దాన్ని తీసి బౌల్లో సర్వ్ చేసుకునండి. టేస్ట్ ఎలాగుందో చూసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.